దాదాపు నాలుగు రూపాయలు సబ్సిడీ ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఈరోజు మాట తప్పని విధంగా అన్నీ కూడా ఏర్పాటు చేసి, అలాగే ఫ్యాక్టరీలను కూడా ఎనిమిది రూపాయలు మీరు కంపల్సరీ ఇవ్వాలా అనే దాన్ని ఇన్సిస్ట్ చేస్తూ ఉంది. చాలా వరకు ఈ ఫ్యాక్టరీల మీద ఉదాసీనంగా ఉండడం వల్ల ఇవి పొల్యూషన్ ట్రీట్మెంట్ లేకుండానే ఈ ఫ్యాక్టరీలు నడుస్తున్నాయి. ఈరోజు ఇన్స్పెక్ట్ చేసి ఖచ్చితంగా ఏదైతే పొల్యూషన్ ట్రీట్మెంట్ లేకుండా ఏ ఏ ఫ్యాక్టరీలు ఉంటాయో ఆ ఫ్యాక్టరీల మీద అంతా చర్య తీసుకోవడం జరుగుతుంది. అలాగే మిగతా ఫ్యాక్టరీలు కూడా నేను కోరుకునేది అంటే రైతులకు కోఆపరేటివ్గా ఉండండి. రైతులంతా చాలా కష్టపడి పంట పండిస్తేనే మీ ఫ్యాక్టరీలు నడుస్తాయి. రైతులు రేపు మానేసి మాకు మామిడి చెట్లే వద్దని కొట్టేస్తే మీరు ఏం చేసుకోగలుగుతారు, ఎలా ఇబ్బంది పడతారో మీరు ఒక్కసారి ఆలోచించండి. మినిమం రేటు గవర్నమెంట్ డిసైడ్ చేసి ఎనిమిది రూపాయలు అనేది, దాన్ని మీరు అందరూ కూడా ఖచ్చితంగా రైతులకు ఇవ్వడానికి సహాయం చేస్తారని ఫ్యాక్టరీస్ అందరిని కూడా కోరుకుంటున్నా. అలాగే ఏ ఫ్యాక్టరీ అయినా పొల్యూషన్ చేసే పరిస్థితిలో ఉంటే కూడా, కంట్రోల్ చేయలేని పరిస్థితిలో ఉంటే కూడా వాటి మీద కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మా pollution control board member Nageswararaju గారు కూడా ఇక్కడే ఉన్నారు. కాబట్టి మీకు అందరికి కూడా ధన్యవాదాలు. Thank you.
ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకి మరి ఈ మామిడికాయల ధరలో తగ్గిపోయింది, ఎవరు ఫ్యాక్టరీస్ వాళ్ళు తీసేదానికనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక కేజీకి నాలుగు రూపాయల లెక్కన నాలుగు వేల రూపాయలు ఒక టన్నుకు సపోర్టింగ్ ప్రైజ్గా రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఏడు కోట్లు ఇవ్వడం కూడా జరిగింది మన జిల్లాకి. అదేవిధంగా ఈరోజు ఒకసారి చూస్తే ముప్పై ఒక్క వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది మంది ఫార్మర్స్కి మన జిల్లాలో ఉండేవాళ్ళకు, మన chittoor జిల్లా అంటే ఈ ఏడు నియోజకవర్గాల్లో. అదేవిధంగా ట్రాన్సాక్షన్లు చూస్తే సుమారు ఎనభై వేల ట్రాన్సాక్షన్స్, అంటే ఒక్కొక్కరు నాలుగు లోడ్లు ఐదు లోడ్లు కూడా తోలుతారు. దాన్ని చూసుకుంటే ఎన్ని టన్నులు అంటే మూడు లక్షల అరవై ఏడు టన్ అరవై మూడు లక్షల అరవై వేల అరవై వేల నూట తొంభై ఎనిమిది టన్నులు మరి రైతులు సప్లై చేయడం కూడా జరిగింది. దానికి గాను ఈరోజు పద్నాలుగు కోట్ల ఆరు వందల ఎనభై ఏడు రూపాయలు మరి రిలీజ్ అయ్యింది. మొత్తం రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే నూట అరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం కూడా జరిగింది. మిగతా జిల్లాలలో కూడా ఇవన్నీ చూసుకొని వీళ్ళకందరికీ కూడా నిన్న నుంచే పడతా ఉంది. నిన్న పెనుమూరులో నుంచి హరిబాబు నాకు చూపించాడు. మరి ఆయన అకౌంట్లో ఈ నాలుగు రూపాయల లెక్కన ఉండే అమౌంట్ సుమారు నలభై వేలు ఆయనకి పడింది అని చూపించాడు. అదేవిధంగా మిగిలిన రైతులకు కూడా మరి ప్రయారిటీ వైజ్ అంటే మరి బ్యాంక్స్ ఈ వైఫై ప్రాబ్లం ఇది ఉండేది వల్ల సిస్టంలో పడుతూ ఉంది. దాంట్లో వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకులో ఒక రెండు మూడు రోజులు అవుతుంది అని చెప్పారు. ఎందుకంటే అది వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకు ఆంధ్రప్రదేశ్ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకుగా కన్వర్ట్ అయిందంట. దానివల్ల అది టూ త్రీ డేస్లో దాన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. నేను డిపార్ట్మెంట్ వాళ్ళు అడిగా, అయ్యా అది ఎందుకు దానికి గ్రామీణ బ్యాంకులో పడలేదు అనేది నాకు మా బంగారుపాలెం నుంచి ఫోన్ చేసి అడిగారు. అడిగితే ఏపీ ఆంధ్రప్రదేశ్ వెంకటేశ్వర గ్రామీణ బ్యాంకుగా కన్వర్ట్ అయింది కాబట్టి అది టూ త్రీ డేస్లో మొత్తం కూడా పేమెంట్ అయిపోతుంది అని చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడే కూడా ఫ్యాక్టరీస్ వాళ్ళని ఇద్దరు ముగ్గురిని అడిగాం, అయ్యా గవర్నమెంట్ నుంచి వచ్చింది వచ్చేస్తా ఉంది, మరి మీరు ఎప్పుడు వేస్తూ ఉన్నారు అంటే ఈ మంత్ లాస్ట్ లోపల మేము కంపల్సరీగా చేస్తాం సార్. ఫుడ్ ఇన్స్ వాళ్ళు చెప్పడం అంటే కొంతమందికి వేసామన్నారు. అదే మాదిరి వీళ్ళు జైన్ వాళ్ళు కూడా, మరి అమర్ రాజా వాళ్ళు కూడా కొంత కొంత వేసాం సార్ అంటున్నారు. అంటే ఫస్ట్ మంత్ జూన్లో ఎవరైతే తోలినారో వాళ్ళకి బండి పెట్టుకుంది, మిగిలింది కూడా ఈ మంత్ లాస్ట్ లోపల వేస్తాము అని అన్నారు. వేయకపోతే మాత్రం కొంత మేము కూడా సీరియస్గా తీసుకుంటాం దీన్ని, ఈ మంత్ లాస్ట్ కొంత వేయకపోతే. అదేవిధంగా ఒకసారి చూస్తే ఉండే మండలాలలో హైయెస్ట్ బంగారపాలెంకి పడింది అని అన్నారు. ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు మంది ఫార్మర్సు, పద్నాలుగు వేల మూడు వందల తొంభై ట్రాన్సాక్షన్స్, అరవై రెండు వేల టన్నులు బంగారుపాలెం నుంచి వచ్చింది. దాంట్లో రెండు వే రెండు వేల ఐదు వందల పదకొండు లక్షలు పడింది, అంటే రెండున్నర కోటి దానికి పైన పడింది. అదేవిధంగా chittoor చూస్తే మూడు మండలాల్లో గుడిపాల, chittoor రూరల్, chittoor అర్బన్ మూడు వేల నూట అరవై రెండు మంది ఫార్మర్సు, ఎనిమిది వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది ట్రాన్సాక్షన్ ట్రాన్సాక్షన్ జరిగి ఉండేది. ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు టన్నులు సప్లై చేయడం, దాంట్లో వెయ్యిన్ని ఒక కోటి యాభై ఒక్క లక్షల అరవై మంది అరవై అరవై వేలు ట్రాన్సాక్షన్ పడి ఉన్నది ఈరోజు. అంటే chittoor కాన్స్టిట్యున్సీ వరకు ఇంత పడింది. ఉండే దాంట్లో హయ్యెస్ట్ బంగారుపాలెం, ఎందుకంటే హయ్యే బంగారుపాలెంలోనే ఎక్కువ మామిడి తోటలు ఉంది. బంగారుపాలెం నెక్స్ట్ తవణంపల్లి, ఆ రెండు మండలాల్లోనే ఎక్కువ మ్యాంగో ప్రొడ్యూసర్స్ ఉన్నారు. అందువల్ల నీకు వాళ్ళ దాంట్లో కొంచెం ఎక్కువ పడింది. ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రానికి నూట నలభై ఎనిమిది కోట్లు రిలీజ్ అయింది కూడా, అంటే నూట అరవై ఎనిమిది కోట్లు బడ్జెట్ పెట్టారు, నూట నలభై ఏడు కోట్లు స్టేట్ అంతా సరిపోతుంది అనే ఉద్దేశంతో నూట నలభై ఏడు కోట్లు రిలీజ్ చేసేసారు. Thank you.
మామిడి రైతుల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి chittoor జిల్లా రైతుల తరపున మేము చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అటు అగ్రికల్చర్ మినిస్టరు అచ్చెన్నాయుడికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రైతులందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ప్రాసెస్ వాళ్ళు జనవరిలోనే రైతులను మోసం చేసేదానికోసం ఒక పన్నాగం బల్లి పురుగు మందులు కొట్టద్దండి, రేట్లు రావు అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఈ పల్ప్ ఫ్యాక్టరీ వాళ్ళు దాంట్లో భాగంగా వాళ్ళు రైతులను మోసం చేయాలా అనే ఉద్దేశంతో వాళ్లకు ఉన్నటువంటి ఒక ఈరోజు రైతులకు అనుసంధానంగా మిత్ర మిత్రధర్మం కాపాడుతూ ఉండాల్సిన ఫ్యాక్టరీ వాళ్లే జనవరిలోనే రేట్లు రాదని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేసి రైతులను ఇబ్బంది పెట్టేదానికి చూశారు. ఈ కుటుంబ ప్రభుత్వం మేము రైతుల ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటాం అనే ఉద్దేశంతో ఈరోజు టన్నుకు నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దేశ చరిత్రలోనే ఒక నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మామిడి రైతులకు సబ్సిడీ ధరగా ఇవ్వడం ఇది మనం చంద్రబాబు గారు నాయుడిని చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం చెప్పినట్టు నాలుగు రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఎనిమిది రూపాయలు ఇస్తామని చెప్పి ఈ రోజు కూడా కొన్ని ఫ్యాక్టరీలు నాలుగు, ఐదు, ఆరు, ఏడు అని చెప్పి రైతుల్ని ఒక సిస్టంలో లేకుండా మీరు ఎంత ఇస్తారో తెలియకుండా అనుమానించే పరిస్థితిలో ఉంది. ఎవరైతే ప్రభుత్వం చెప్పినట్టు నడుచుకోని ఫ్యాక్టరీలు ఉంటే ఫ్యూచర్లో వాళ్ళు ఈ ప్రాబ్లము అనుభవించాల్సింది తప్పకుండా వాళ్ళు అనుభవిస్తారు. రైతులను మోసం చేసిన వాళ్ళు ఎవరు ఇంతవరకు బాగుపడింది లేదు. దయచేసి ఈ జిల్లాలో ఆరు షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. ఈరోజు ఒకే షుగర్ ఫ్యాక్టరీ మిగిలింది. అందరూ ఈ ప్రాసెసింగ్ యూనిట్స్ వచ్చిన దానివల్ల అందరూ మ్యాంగో ప్లాంటేషన్ వేయడం జరిగింది. ఈరోజు మీరు రైతులను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మీరు ఫ్యాక్టరీల వాళ్ళంతా ఇబ్బంది పెడితే వేరే క్రాప్స్కు రైతులు మళ్ళీ దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులుంటే మీరుంటారు, మీరుంటే మాకు ఆనంద రైతులకు ఆదాయం వస్తుంది. దీన్ని సమ సమంగా చూసుకొని గవర్నమెంట్ చెప్పిన దాన్ని మీరు ఆచరిస్తూ మేము కూడా గవర్నమెంట్కు మా రైతు నాయకులుగా మేము కూడా సహకరిస్తూ ఈ సహ సహకరించినటువంటి గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కిసాన్, జై జవాన్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.
chittoor జిల్లాలో పలరాజు మామిడి పలరాజు మామిడి అనే ఒక ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతం ఇది. అలాంటి ప్రాంతంలో ఈ మామిడి తోటల వైపు రైతులు ఎందుకు మళ్ళినారంటే సుమారు ముప్పై ఐదు పల్ప్ పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పారు. అందువల్ల రైతులు మనకు ఆదాయం మెరుగ్గా వస్తుందనే ఉద్దేశంతో చెరుకు తోట పండించే రైతులు, వరి పండించే రైతులంతా కూడా మామిడి తోట తోటలు పెట్టుకునే వైపు వెళ్ళారు. ఈ క్రమంలో ఈ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ గత తెలుగుదేశం ప్రభుత్వంలో అత్యధికంగా ఇవ్వడం వలన కొంత పెరిగింది, ఈల్డింగ్ ఫీల్డ్ పెరిగింది. మరియు ఉపాధి హామీ పథకం ద్వారా మొక్కలు ఉచితంగా ఇవ్వడము దానివల్ల పెరిగింది. ఈ క్రమంలో పంట ఎక్కువ అవడం వల్ల పరిశ్రమల వారు ఆ పల్పును నాణ్యంగా ఆడి అమ్మి ఉంటే రైతులకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఇటు పల్పు పరిశ్రమల వారు, బయ్యర్సు, ఈ సిండికేట్ వ్యవస్థ వల్ల ఈ chittoor జిల్లాలో రైతులు గత సీజన్లో తోతాపూరి మామిడి కొనుగోలు అమ్మే పరిస్థితి లేకుండా ఆత్మహత్యలే శరణ్యం అనే పరిస్థితిలో ఈ chittoor జిల్లాలో ఎంపీగా ఉన్నటువంటి దగ్గుమల్ల ప్రసాదరావు గారు, chittoor లోకల్ ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ గారు, పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ గారు, చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని గారు, ఇంకా మిగిలినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఇటు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఈ పరిస్థితి రైతులను ఆదుకోకపోతే ఆత్మహత్యలే ఈ యొక్క chittoor జిల్లాలో అని చెప్పడంతో వెంటనే ముఖ్యమంత్రి గారు ఈ యొక్క సమస్యలన్నీ కూడా తీసుకొని నాలుగు వేల రూపాయల టన్నుకు ఇన్సెంటివ్ ప్రకటించడం, ఎనిమిది వేల రూపాయల టన్నుకు మద్దతు ధరగా పరిశ్రమ వాళ్ళు ఇవ్వాలని చెప్పేసి కూడా ఒక జీవో జారీ చేయడం జరిగింది. ఇందులో వైసీపీకి సంబంధించినటువంటి పల్ప్ పరిశ్రమ పల్ప్ పరిశ్రమలు వ్యాపారవేత్తలు, సిండికేట్ నాయకులు ఒకటే పల్ప్ పరిశ్రమలంతా కూడా యాజమాన్యాన్ని కూడా ప్రలోభాలు పెట్టి డ్రామాలాడి సీజన్ స్టార్ట్ అయిన తర్వాత వెంటనే పల్పు ఆడకుండా ఇరవై రోజులు డిలే చేయనందువల్ల రైతులు ముప్పై శాతం నష్టపోవడం జరిగింది. కేవలం వైసీపీ పరిశ్రమల యాజమాన్యం, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు, వీరందరిపైన ఖచ్చితంగా చర్యలు ఉంటాయి ఫ్యూచర్లో. ఇది రైతు ప్రభుత్వం కాబట్టి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా ఏ పల్పు పరిశ్రమని మేము ఇబ్బంది పెట్టం, కానీ రైతులకు ఇబ్బంది పెడితే మాత్రం ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పేసి కూడా మాకు మా చంద్రబాబు నాయుడు గారు ఆచరణలో పెట్టి చూపించడం జరిగింది. ఇక్కడ chittoor జిల్లా కలెక్టర్ గారిని కూడా అభినందిస్తున్నాం. ఎప్పటికప్పుడు రైతు పరిశ్రమలు ఇటు రైతు సంఘాల నాయకులు రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందికర పరిస్థితి లేకుండా పంట నష్టపోకుండా ఆందోళనకు గురైనటువంటి రైతులకు దన్నుగా భరోసాగా నిలిచి ఆ పంటను కూడా పరిశ్రమకు తరలించినటువంటి గొప్ప నిర్ణయాలు తీసుకోవడం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చంద్రబాబుకే దక్కింది అని చెప్పేసి కూడా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నిన్నటి నుంచి వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు జమ అవుతున్నది. ఎన్నో రోజులు ఎదురు చూస్తున్న రైతులకి ఈరోజు ఇది శుభదినం. ఎందుకంటే మన రైతు ప్రభుత్వం వచ్చిన వెంటనే మనకు అన్నదాత సుఖీభవ ద్వారా పోయిన నెలలోనే ఒక ఏడు వేలు రైతుల అకౌంట్లోకి జమ అయింది. ఈరోజు టన్నుకు నాలుగు వేల లెక్కలో రైతుల ఖాతాలో పడతా ఉంది. ఇప్పుడు అన్న వాళ్ళు చెప్పినారు, ఈ ఫ్యాక్టరీలు కూడా ఈ నెలలోనే ఆ ఎనిమిది రూపాయలు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళ అకౌంట్కి వేస్తామని. ఆ రోజు ఏదైతే సీఎం గారు కానీ మన మంత్రి గారికి ఏదైతే హామీ ఇచ్చినారో ఫ్యాక్టరీలో దాని ప్రకారం ఎనిమిది రూపాయలు వేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాదు కూడదంటే కుదరదు, ఎందుకంటే మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం. వాళ్ళు వేయలేదంటే మళ్ళా వేరే విధంగా ఉంటుంది. ఇంకొకటి రెండో విడత కూడా అన్నదాత సుఖీభవ ఈ నెలలో పడుతుంది అంటున్నారు. రైతుకి ఈ విధంగా ప్రతి నెల మనం ఏదో ఒక విధంగా ఆదుకుంటేనే రైతు బతుకుతాడు. దానికి మన ఎంపీ గారు కానీ ఎమ్మెల్యేలు గారిని అందరూ కూడా మన మ్యాంగో బోర్డు రావాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అందరి సహకారంతో అది కూడా త్వరలో వస్తుంది అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సుమారు పదహైదు కోట్ల రూపాయలు chittoor కాన్స్టిట్యున్సీలో మన నాలుగు రూపాయల లెక్కలో రైతుల ఖాతాలో పడినందుకు సీఎం గారికి, మంత్రి గారికి, తదితర మా ఎమ్మెల్యేల గారికి, మా నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.